నమస్కారం మిత్రులారా, మనం గత వీడియోలో శివుని తాండవ నృత్యం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, వేల సంవత్సరాల క్రితం చిత్రీకరించబడిన శివుని తాండవ నృత్యం ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి ఎలా అనుగుణంగా ఉందో చూద్దాం. కోణం కణాలు. ఫ్లింటాఫ్ క్రాపా అనే ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త ఒకసారి ఇలా అన్నారు: శివుని నృత్యం విశ్వంలోని కణాల నృత్యానికి ప్రతీక. అణువు లోపల సూక్ష్మ కణాలు నిరంతరం కదులుతూ సృష్టి మరియు లయం చక్రాన్ని కొనసాగిస్తాయి. ఇది శివుని తాండవ నృత్యానికి సరిగ్గా సమానం. శక్తి మరియు పదార్థం. ఐన్స్టీన్ సిద్ధాంతం E = mc² ప్రకారం శక్తి మరియు పదార్థం ఒకటే. శివుని తాండవ నృత్యం కూడా దీన్నే సూచిస్తుంది. సృష్టి, స్థితి మరియు లయం అనేవి శక్తి రూపాంతరాలు మాత్రమే. సృష్టి మరియు విధ్వంసం. శివుని నృత్యం బిగ్ బ్యాంగ్ మరియు బిగ్ క్రంచ్ సిద్ధాంతాలకు సారూప్యంగా ఉంది. విశ్వం విస్తరిస్తూ మరియు సంకోచిస్తూ ఉంటుంది. శూన్యత. శివుని చుట్టూ ఉన్న శూన్యాకాశం క్వాంటం భౌతిక శాస్త్రంలోని శూన్య శక్తి క్షేత్రంను సూచిస్తుంది. ఇక్కడ నుండే అన్నీ ఉద్భవిస్తాయి. String theory. ఆధునిక స్ట్రింగ్ థియరీ ప్రకారం విశ్వంలోని ప్రతి కణం చిన్న తీగలాగా, అంటే స్ట్రింగ్ లాగా స్పందిస్తుంది. శివుని చేతిలోని డమరు ఈ కంపనాలకు గుర్తు. శివుడి డమరు నుండి వచ్చే శబ్దం ఓం విశ్వంలోని మూల కంపనం. కాలం మరియు తాళం. శివుని తాండవ తాళం సమయం యొక్క రిథమిక్ ప్రవాహాన్ని సూచిస్తుంది. ఇది ఆధునిక కాల అవకాశ సిద్ధాంతానికి సమానం. సెర్న్ ప్రయోగశాల గుర్తింపు. 2004లో ప్రపంచంలోనే అతిపెద్ద మరియు ప్రసిద్ధ భౌతిక శాస్త్ర ప్రయోగశాల అయిన సెర్న్ ప్రయోగశాల ముందు శివుని నటరాజ విగ్రహాన్ని స్థాపించారు. అణుభౌతిక శాస్త్రానికి మరియు శివుని తాండవ నృత్యం యొక్క సంకేతానికి మధ్య ఉన్న బలమైన సంబంధాన్ని ఇది సూచిస్తుంది. కానీ మిత్రులారా, మీకు తెలుసా, శివుని తాండవం విశ్వ సృష్టికి సంబంధించినదైతే గంగావతరణ మానవ కళ్యాణానికి సంబంధించిన అద్భుతమైన కథ. భగీరథుడి తపస్సు, గంగానది దిగుట, శివుడు తన జటాలలో గంగను ఎలా ఆపుకున్నాడు, ఈ కథ వెనుక ఉన్న ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ రహస్యాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. హిమాలయాల నుండి సముద్రం వరకు గంగ ప్రవహించే ప్రయాణం ఎంత అద్భుతమో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా తదుపరి వీడియో గంగా అవతరణ, భగీరథి తపస్సు మరియు గంగా మహిమ తప్పక చూడండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో ఇష్టపడితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. కమెంట్లో మీ ఆలోచనలు మరియు ప్రశ్నలను తెలియజేయండి. హరహర మహాదేవ, జై గంగామాత. మరొక అద్భుతమైన వీడియోలో కలుస్తాం.